హాయ్ అండి, ఇది పాలకూర పన్నీర్ వేసి చేశాను చపాతీలోకి. చాలా టేస్ట్గా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఇది చపాతీలో వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకునండి పాలకూరని. నేనైతే తినేసేస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఒకసారి టేస్ట్ చూద్దామా? సూపర్గా ఉందండి. చపాతీలో చాలా బాగుంది. ఇలా చేసుకోండి మీరు కూడా, టేస్ట్గా ఉంటుంది. రెడీ చేసుకుందాం ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇది పాలకూర. పాలకూరతో పన్నీరు వేసి చేద్దాం ఈరోజు కర్రీ చపాతీలోకి. దానికి పాలకూర తీసుకుని ఇది వేడి వాటర్ కాగిపోయినాయండి. ఇప్పుడు వేడి వాటర్లో ఈ ఆకుకూరని వేసుకుందామండి. ఇవి కొంచెం నేను రాత్రిపూట తీసుకున్నట్టు పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టేతలకి ఆకు కొంచెం అడలబడినట్టు అయింది, అంతే ఏం లేదండి. వేడి వాటర్ బాగా కాగినాయి కదా, ఇప్పుడు దీనిలో వేసేసాను. ఎక్కువగా అవసరం లేదండి ఇది ఉడకటం, ఊరికి అట్లా వేడి చేసుకోవటం మాత్రమేను ఆకుకూర. ఇవి నీళ్లు బాగా తిరగకాకి ఉండయండి. నేను ముందే పెట్టేసుకున్నాను వేడి వాటరు. ఇప్పుడు ఇది చల్లటి వాటర్లో వేసుకుందామండి ఆకుకూరని. ఎమ్మటే వేసేసాను, తీసేసి అలా చాలు, ఇంకా ఎక్కువగా అవసరం లేదు. దీన్ని తీసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇంకా మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా శుభ్రంగా తీసుకుని మిక్సీ జార్లో పెట్టేసుకుందాము. ఇది రెండు కట్టలండి, చూడి ఎంత అవ్వలేదు, కొంచెం ఉడికే తలకి. నాలుగు జీడిపప్పులు, అలాగే పచ్చిమిర్చి వేసి ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుందామండి. చిన్న పీసులుగా పన్నీర్ని కట్ చేసుకుందాం. ఇక ముక్కలు ముక్కలుగా చేసి పెట్టేసుకుందాము.
ఓకే ఓకేనండి, స్టవ్ వెలిగించుకున్నాం. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాం స్టవ్ పైన. ఆయిల్ పోసేద్దాం ఇప్పుడు. ఓకే అండి, జీలకర్ర వేసుకున్నాం. ఇప్పుడు వెంటనే చిన్నిల్లిపాయలు కట్ చేసుకున్నవి, అల్లం పీసులు కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరుక్కుని ఉంచుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకున్నాం వీటిని. ఇప్పుడు ఆనియన్స్ అండి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాము. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా వచ్చిన దాకా బ్రౌన్ కలర్ రావాలి. ఓకేనండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు టమోటాలు మిక్సీ వేసుకున్నాను నేను. అవి ఇప్పుడు పేస్ట్ దాంట్లో పోసేసాను. రెండు కాయలేనండి, ఎక్కువ వేసుకోలేదు. ఇది కొంచెం ఉడకనిద్దాము, మగ్గాలి. ఓకేనండి, ఇప్పుడు టమాటా మొత్తం మంచిగా వేగిపోయి చక్కగా ఫ్రై అయింది. చూడండి, ఉడికిపోయి అసలు టమాటా ఉన్నట్టే కనబడట్లేదు కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పాలకూర పేస్ట్ని వేసేసుకున్నాము. ఒకసారి వేసుకుని కొంచెం కలబెట్టుకున్నామండి. ఇది దానిలో మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి పోసేసుకున్నాము. ఇది కొంచెం ఉడకాలి కదా, అదంతా ఉడికిపోతుంది, ఇక సరిపోతుందండి. ఇప్పుడు మంచిగా దీన్ని ఇట్లా తిప్పుకుంటూ కదుపుతూ ఉండాలి. లైట్గా చిమ్ములో పెట్టేసి ఇక దీన్ని ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం.
నేను సాల్ట్ అయినా తెలుసు కదా మీకు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసాను, ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఆకుకూరలో కొంచెం ఉప్పుగానే ఉంటుంది, తక్కువ పట్టిద్దండి పాలకూరకు మాత్రం. అందుకని నేను కొంచెం వేసాను, తర్వాత మనం చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నెయ్యి వేసుకుందాము కొంచెం టేస్ట్ కోసం. దీనిలో కరగబెట్టుకున్న నెయ్యి ఉంది, వేసేసాను. ఇది కూడా కొద్దిగా కలపెట్టేసేద్దాం. ఓకే, ఇప్పుడు కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఓకేనండి, కొంచెం కస్తూరి మెంతులు ఆకు వేసాను. ఇప్పుడు కొంచెం జాజికాయ అండి, ఒక్క రవ్వ వేసాను, కొంచెం స్మెల్ కోసం అంతే. అలాగే ఉడకనిద్దాము. ఇంకా కొంచెం లైట్గా జీలకర్ర పొడి, ధనియాల పొడి కొంచెం కొద్ది కలపెట్టేసుకుందాం. ఇక దీనిలో కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఒక్క రవ్వ లైట్గా గరం మసాలా పొడి చాలు, ఎక్కువ పట్టదు దాంట్లో, ఏదో లైట్గా అలాగా అంతే. కొంచెం క్రీమ్ వేసుకుందాం. దీంట్లో కారం వేయలేదండి నేను, ఎందుకంటే దాంట్లో పచ్చిమిర్చి వేసా కదా సరిపోతుంది, అవసరం లేదు కారం, ఆ ఘాటే సరిపోద్దండి. ఉప్పు వేసుకున్నాము చాలు. ఇక మీకు పసుపు కావాలంటే వేసుకోండి, అవసరం లేదు. దీనిలో పసుపు వేసుకున్నా మనకు తెలియదు, ఆకుకూర కదా. కొంచెం ఉడకనిద్దాం ఇంకా. ఓకేనండి, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకుంటున్నాను దీనిలో. ఇవి ఉడకనిద్దాం ఇక. ఆహా, చాలా బాగా ఉందండి, ఉడికింది. ఆకుకూర ఉడకనే ఉడికిపోతుంది కదా.
ఓకేనండి, కొంచెం టేస్ట్ చూద్దాం ఇప్పుడు. సూపర్ సూపర్, చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు ఇది తీసుకెళ్లి చపాతీలు వేసుకుని తింటుంటే ఉంటుంది చూడు, ఆహా ఏమి రుచి, తినరా మైమరిచి అని. ఈ చపాతీలో ఇది వేసుకుని తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనండి, రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉందండి. నేనైతే తినేసేసాను రుచి చూసి. ఇంకా తీసేసుకుందాం మనం దీంట్లోకి. ఆహా, మొక్కలు కూడా చాలా బాగా వచ్చినాయి అండి. పాలకూరతో పాలకూర పన్నీరు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ శాతం చపాతీలోనే బాగుంటుందండి, కర్రీ అన్నంలోకి బాగోదండి ఇది. ఇవాళ చపాతీ చేసుకుందామని నేను ఈ కర్రీ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా చేసుకుని చక్కగా తినండి. ఆకుకూరలు తిన్నట్టు కూడా ఉంటుంది, మనకు ఆరోగ్యానికి హెల్త్ మంచిగా ఉంటుంది. ఓకే అండి, బాయ్, అందరికీ నమస్తే.